జరిగి ఫ్యాబ్రిక్ పైన ఉంది జరిగి ఫ్యాబ్రిక్ లేదు మిడి వస్తుంది చూడండి కింద మిడి వచ్చింది దీనిపైన అట్లాంటి జగడ్ వస్తుంది చూడండి ఇట్లాంటి వచ్చింది దీనికి కూడా మోతి ఉంటాయి చూడండి ఫ్యాబ్రిక్ కదా మంచి ఉంది పార్టీ టైప్ చూడండి అట్లా టైప్స్ ఉంది చూడండి ఇట్లాంటి ఫ్లేట్ టైప్స్ టాప్ వచ్చింది పైన క్రస్ వివింగ్ ఉంటాయి టాప్స్ మొత్తం క్రస్ వివింగ్ ఉంటాయి ప్లస్ చమకి కూడా ఉంటాయి టాప్స్ కి మొత్తం అండ్ దీని కింద అట్లాంటి జీన్స్ వచ్చింది చూడండి కాంట్రాక్ట్ జీన్స్ వస్తుంది ఇట్లాంటి అండ్ హై ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు వచ్చిన రుద్రా సూట్స్ కి రుద్రా సూట్స్ అంటే జెన్యున్లీ ప్యూర్ హోల్సేల్ షాప్ ఉంది బిగ్గెస్ట్ షాప్ ఉందండి సో సార్ దగ్గర అయితే చాలా రకాలు ఉంటాయి వాళ్ళైతే స్పెషల్లీ వీడియో అవుతుంది కిడ్స్ ఫైర్ కలెక్షన్ తీసుకొచ్చారు ఎందుకంటే సీజన్ ఉంది మొత్తం సీజన్లో ఇప్పుడు చాలా సేల్ అయితే మంచి వెరైటీస్ ఉంటాయి చాలా రీజనబుల్ లో మంచి వెరైటీస్ తీసుకొస్తారు సో సార్ ఒకసారి డీటెయిల్ తెలుసుకున్నాం సార్ ఎలా ఉన్నారు బాగున్నా బాగున్నా సార్ హలో సార్ హలో వ్యూర్ వెల్కమ్ బ్యాక్ టు రుద్రా రుద్ర సారీస్ ఈ రోజు వచ్చేసి మన దగ్గర అయితే కిడ్స్ ఐటమ్ చూపిస్తున్నాను ఓన్లీ ఫోర్ కిట్స్ సేర్ ఐటమ్ ఉన్నాయి జీరో సైజ్ నుంచి థర్టీ ఫోర్ థర్టీ ఎయిట్ సైజ్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర సారీస్ రెడీమేడ్స్ టాప్స్ లెగ్గింగ్స్ నైటీస్ స్టిచ్ మెటీరియల్ కాటన్ రెడీమేడ్ ఆల్ వెరైటీ ఈ అయితే వీడియోలో నేను ఓన్లీ ఫార్ కిడ్స్ వేర్ ఐటమ్ కొన్ని ఐటమ్ మీతో షేర్ చేస్తున్నాం వీడియో మనది స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మొత్తం చూడండి వీడియోలో ఏమైనా ఐటమ్ నచ్చింది అంటే స్క్రీన్ షాట్ పెట్టండి స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి ఈ నెంబర్ పైన స్క్రీన్ షాట్ పెడతా అంటే మినిమం ఫైవ్ టు టెన్ థౌసండ్ బిల్ చేస్తా అంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి మినిమమ్ ఫైవ్ టు టెన్ ఆన్లైన్ ఫెసిలిటీ ఉండే అండ్ ఓన్లీ ఫర్ హల్సెల్ ఉంది రిటైల్ కస్టమర్ కాల్ చేయకండి ఓన్లీ హల్సల్ ఉంది అండ్ మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా బెటర్ ఉంటాయి మీకు ఆల్ వెరైటీ ఒకటే షాప్లో దొరుకుతాయి సారీ బ్లౌజ్ పీస్ స్పాజ్ పెటికోట్ లైనింగ్స్ కాటన్ రెడీమేడ్స్ సారీ అది టాప్స్ త్రీ పీస్ సెట్స్ అండ్ అన్ని స్టిస్ మెటీరియల్ ఆల్ వెరైటీ దొరుకుతాయి ఈరోజు అయితే కిట్సర్ ఓన్లీ ఫర్ కిడ్స్ చూద్దాం కిట్ సేర్ అయితే మనకి ఓన్లీ బ్రాండెడ్ ఐటమ్ ఉంది అండ్ ఫేవరేట్లో ఉంటాయి కాస్ట్లీ ఐటమ్స్ ఉన్నాయి తక్కువ రెండు కావాలంటే ఇవి కూడా అవైలబుల్ ఉంటాయి ఇప్పుడు అయితే వీడియోలో అయినా ఓన్లీ ఫ్యాన్సీ ఐటమ్స్ చూపిస్తున్నాను మీరు మన షాప్ ఎట్ వచ్చేసి హైదరాబాద్ హైకోర్ట్ గేట్ నెంబర్ ఫైవ్ ఎపోజిట్ వస్తానంటే ఫస్ట్ రైట్ గలీలో ఉంది రుద్ర స్టూర్స్ అండ్ సారీస్ మీకు షాప్ దొరికితే లేకుండా స్క్రీన్ పైన నెంబర్ ఉంది ఈ నెంబర్ పైన కాల్ చేస్తా అంటే కరెంట్ లొకేషన్ కూడా పంపిస్తాను ఓకే స్టార్టింగ్ ఇట్లా ఉంటే బేబీ వస్తాయి జీరో సైజ్ నుంచి త్రీ ఇయర్స్ త్రీ మంత్ వాళ్ళు వస్తాయండి అలాంటి త్రీ పీస్ ఉంటాయి జీరో సైజ్ నుంచి త్రీ ఇయర్స్ ఓకే అట్లా ఉంటాయి ఇది త్రీ మంత్ వాళ్ళకి అట్లా సిక్స్ కలర్ ఉంటాయి ఒకే బ్యాగ్ దాంట్లో సిక్స్ కలర్ వస్తాయి ఇందులో ఓకే సెట్ కంపల్సరీ మొత్తం సెట్ టు సెట్ కొనాలా ఇందులో మొత్తం మీరు వేరే వేరే కలర్స్ ఉంటాయి ఇలా చూడండి ఒకటే బ్యాగ్ బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలా దీనిలో సిక్స్ కలర్ ఉంటాయి రేట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ కేవలం వన్ ట్వంటీ రూపీస్ ఈచ్ వన్ పీస్ వన్ ట్వంటీ రూపీస్ ట్వంటీ కేవలం చూడండి ఇది ఇతర వన్ పీస్ అయితే వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది మొత్తం సిక్స్ పీస్ బ్యాగ్ టు బ్యాగ్ కొనాలా ఓకే చూడండి నెక్స్ట్ ఇది చూడండి ట్రాక్ ప్యాంట్ టీ షర్ట్ ఉన్నాయి అట్లాంటి చూడండి టీ షర్ట్ వస్తుంది అచ్చా దీని కింద అట్లాంటి ఇది ప్యాంట్ వస్తాయి ట్రాక్ ప్యాంట్ టీ షర్ట్ వస్తాయి ఫుల్ ట్రెండింగ్ ఉంది అట్లాంటి ఏదైనా లో ప్రైస్ లో ఉంది చాలా బాగుంది వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ వన్ ఫిఫ్టీ ఫైవ్ జస్ట్ వన్ ఫిఫ్టీ ఫైవ్ వన్ ఫిఫ్టీ ఫైవ్ అయితే మీకు మూడు సైజెస్ ఉంటాయి అచ్చా ట్వంటీ ఎయిటీన్ ట్వంటీ అండ్ ట్వంటీ టూ మూడు సైజులు ఉంటాయి ఇంకా పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కూడా ఉన్నాయి ఓకే ఓన్లీ ఫార్ వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ సింగిల్ కలర్ దాంట్లో మూడు సైజులు ఉంటాయి క్వాలిటీ మంచిది క్వాలిటీ మాత్రం గ్యారెంటీ ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ ఖరాబ్ అయింది అంటే ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి ఓకే నెక్స్ట్ ఇది చూడండి ఎట్లాంటివి ఉంటాయి ఇది బేబీ గర్ల్స్ కి ఉంటాయి ఇది చూడండి ఇట్లాంటి ఫ్లే టైప్ టీ షర్ట్స్ వచ్చింది మంచి బాగుంది ఫుల్ ట్రెండింగ్ ఉంది ఎట్లాంటి దీని కింద అయితే ఎట్లాంటి డేట్ వస్తుంది అండ్ ఇంకా అయితే సైజెస్ ఉంటాయి ట్వెల్వ్ సిక్స్టీన్ ఎయిటీన్ త్రీ సైజు ఉంటాయి సింగల్ కలర్ దాంట్లో మూడు సైజులు ఉంటాయి ఇంకా కలర్ డిజైన్స్ కావాలంటే ఇందులో చాలా ఉంటాయి దీని రేట్ వచ్చింది వన్ ఎయిటీ రూపీస్ సార్ వన్ ఎయిటీ రూపీస్ లో ఈచ్ వన్ వన్ ఎయిటీ రూపీస్ వన్ పీస్ రేట్ వన్ ఎయిటీ రూపీస్ ఉంది అలాంటి బాగుంది క్వాలిటీ మాత్రం గ్యారంటీ ఉంది ప్యూర్ కాటన్ టైప్ ఫెబ్రిక్ ఉంటాయి కాటన్ ది కానీ ఓకే అలాంటి వస్తాయి చూడండి దీని కింద ఇది అండ్రేడ్ వస్తుంది డ్రేర్ వస్తది అండ్ దీనిపైన ప్రైస్ అయితే చాలా తక్కువ ట్రై చేద్దాం ఓన్లీ ఫర్ వన్ ఎయిటీ రూపీస్ సూపర్ హిట్ ఐటమ్ ఉంది ఇట్లాంటి ఏదో క్వాలిటీ అయితే మంచి ఉంటాయి క్వాలిటీ మాత్రం గ్యారెంటీ ఉంటాయి మీకు ఇలాంటి టచెస్ కూడా ఉన్నాయి నెక్కి రౌండ్ నెక్ అండ్ హాఫ్ స్లీవ్స్ ఉంటాయి పిల్లలకి అయితే ఫుల్ హ్యాండ్స్ అవసరం లేదు దీని కింద వచ్చింది ఇది మిడి అట్లాంటి మిడి స్కర్ట్ టైప్ వస్తాయి చూడండి స్కర్ట్ కూడా ఫ్రిల్ టైప్ ఉంది అండ్ సూపర్ హిట్ ఐటమ్ ఉంది ఇది ఇందులో మీకు సైజెస్ ఉంటాయి సిక్స్టీన్ నుంచి ట్వంటీ సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ సింగిల్ కలర్ దాంట్లో మూడు సైజ్ ఉంటాయి

ైంటి ఫైవ్ రూపీస్ ఉంటాయి ఇది కూడా రేట్ ఇందులో త్రీ నైన్టీ ఫైవ్ ఉంది ఇది సైజెస్ అయితే ట్వంటీ ఎయిట్ థర్టీ థర్టీ టూ మూడు సైజు ఉంటాయి ఇందులో ఏమంటే సైజ్ పెరిగితే అంటే రేట్ ఇప్పుడు ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ టూ వరకు అంటే మీకు ఇదే సైజ్ రేట్ పడుతుంది త్రీ నైన్టీ ఫైవ్ నేను బిగ్ సైజ్ కావాలంటే ఒక టెన్ టు ట్వంటీ రూపీస్ ఇట్లా రేట్ పెరుగుతాయి సైజ్ నైన్ ఇవి అయితే సింగల్ సైజ్ ఉంటాయి కాంబో ఉంటాయి ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ వరకు థర్టీ టూ ఇది ఓన్లీ త్రీ నైన్టీ ఫైవ్ రూపీస్ నైన్టీ ఫైవ్ ఉంది నెక్స్ట్ ఇది చూడండి వెస్టర్న్ వేర్ టైప్స్ ఉంది ఎట్లాంటి టీషర్ట్స్ టీషర్ట్స్ కూడా అట్లాంటి కట్ హ్యాండ్స్ ఉంటాయి అట్లాంటి న్యూ డిజైన్ ఉంది వేర్ టైప్స్ అండ్ బ్యాక్ సైడ్ కూడా అట్లాంటి ఫీల్డ్ వస్తుంది అండ్ దీనికి కట్ హ్యాండ్స్ ఉంటాయి అండ్ దీనికి బటన్స్ కూడా ఉంటాయి బ్యాక్ సైడ్ కి అండ్ డిజిటల్ ప్రింట్ వచ్చింది అండ్ కింద దీనికి మిడి వస్తాయి అట్లాంటి వెస్టర్న్ వేర్ లో కొత్త కలెక్షన్ తీసుకొస్తాయి కొత్తది క్లక్స్ ఉంది అట్లా చూడండి స్టెప్ బై స్టెప్ టూ ప్లేస్ చేయండి లోపల లైనింగ్ కూడా వస్తుంది మిడ్డిది కూడా అండ్ గా చూడండి ఇది అట్లా టచెస్ కూడా ఉంటాయి జస్ట్ షో కోసం ఇందులో అయితే సింగల్ కలర్ అంటే మూడు సైజు ఉంటాయి ట్వంటీ ఎయిట్ థర్టీ థర్టీ టూ అట్లా సైజెస్ ఉంటాయి మీకు ఏ సైజ్ కావాలన్నా అన్ని అవైలబుల్ ఉంటాయి మన దగ్గర ఓన్లీ ఫోర్ హోల్సేల్ ఉంది రిటైల్ కస్టమర్ కాల్ చేయండి ఓన్లీ ఫోర్ టెన్ రూపీస్ మీరు రుద్రా సూట్స్ అండ్ సారీస్ కి విజిట్ చేస్తే చాలా వెరైటీ దొరుకుతాయి అలాంటి రకాల రకాలు మీకు ఓన్లీ ఫోర్ ఫోర్ టెన్ ఫోర్ టెన్ రూపీస్ చాలా తక్కువ నాలుగు వందల పది రూపాయలు ఇది చూడండి పార్టీ టైప్స్ ఉంది ఇది ఆస్తచరి ఫ్యాబ్రిక్ పైన ఉంది ఆస్తజరి ఫెబ్రిక్ లో ఇది మిడి వస్తుంది చూడండి దీని కింద వచ్చింది దీని కింద మీడియొచ్చింది దీనిపైన అట్లాంటి జాకెట్ వస్తది చూడండి ఇలాంటి జాకెట్ వచ్చింది దీనికి కూడా మోతి ఉంటది చూడండి ఫ్యాబ్రిక్ ఫేబ్రిక్ అయితే మంచిది పార్టీ టైప్ చూడండి అట్లాంటివి ఉంటాయి ఇది అండ్ దీని కింద దీని పైన ఇది జాకెట్ వస్తుంది జాకెట్ దీన్ని బండి పైన జాకెట్ వస్తాయి అట్లా మంచి పార్టీ టైప్స్ ఉంది ఫుల్ ట్రెండింగ్ ఉంది అట్లాంటి దీనికి ఫ్లేయర్ లో హ్యాండ్స్ వస్తాయి హ్యాండ్ ఫిట్స్ అండ్ టైప్స్ పటర్ హ్యాండ్స్ ఉంటాయి దీనికి అట్లాంటి స్టేట్ డిస్ప్లే అకౌంట్ ఫోర్ ఫోర్టీ రూపీస్ ఫోర్ ఫర్ వేర్ల మంచి ఐటమ్ ఇది మార్కెట్ దొరికితే అట్లా ఐటమ్స్ దొరుకు మీకు రేట్స్ ఉంటాయి బట్ ఇది మీకు క్వాలిటీ అండ్ పార్టీ వేరు ఫ్యాన్సీ ఐటమ్ ఉంటాయి రేట్ బట్టి చూడదు మీరు క్వాలిటీ అండ్ ఫ్యాన్సీ ఐటమ్ అలా ఐటమ్ అయితే మీకు మార్కెట్లో లో దొరుకు ఓన్లీ ఫోర్ ఫార్టీ రూపీస్ చూడండి సూపర్ హీట్ ఐటమ్ ఉంది ట్వంటీ ఎయిట్ నుంచి సారీ ఎయిటీన్ నుంచి ట్వంటీ టూ వరకు ఆల్ సైజ్ ఉంది ఇంకా పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కూడా మన అవైలబుల్ ఉంటాయి ఓకే ఓన్లీ ఫోర్ ఫోర్ ఫార్టీ రూపీస్ చాలా తప్ప నెక్స్ట్ మోడల్ చూడండి పార్టీ వేట్ ఉంది ఫుల్ హ్యాండ్స్ టాప్ వచ్చింది పైన ఇది ఓపెన్ బటన్ టైప్ ఉంటాయి షర్ట్ వచ్చింది ఫెబ్రిక్ కూడా మంచి ఉంది ఇది ఇంపార్టెంట్ ఫెబ్రిక్ వచ్చింది మొత్తం డిజిటల్ టైప్ ఉంటాయి టూ సైడ్స్ కూడా ప్లేన్ వచ్చింది అండ్ బ్యాక్ సైడ్ కూడా మొత్తం ప్రింటెడ్ వస్తాయి అండ్ దీనికి అయితే అట్లాంటి ఫుల్ హ్యాండ్స్ వచ్చింది కాలర్ నెక్ ఉంది అండ్ దీని కింద అట్లాంటి జీన్స్ ఉంటాయి జీన్స్ ఓకే జీన్స్ వచ్చి చూడండి కొంట్రా జీన్స్ వచ్చింది జీన్స్ కి కూడా పాకెట్ వచ్చింది కార్ టైప్స్ కార్గో టైప్ మంచి ఉంది దీనికి ఇది జేబు ఉంటాయి ఇలాస్టిక్ ఉంటాయి సేమ్ డిస్ప్లే సేమ్ డిస్ప్లే లెక్క ఉంది క్వాలిటీ మాత్రం గ్యారంటీ ఉంది మీకు వచ్చింది ఓన్లీ ఫైవ్ థర్టీ రూపీస్ ఇది అయితే సైజెస్ పెద్ద సైజ్ ఉంది ట్వంటీ ఎయిట్ థర్టీ థర్టీ టూ ఫైవ్ థర్టీ ఓన్లీ ఫైవ్ థర్టీ రూపీస్ లా ట్వంటీ ఎయిట్ థర్టీ థర్టీ టూ పెద్ద సైజ్ ఉంది పెద్ద సైజ్ కావాలంటే థర్టీ ఎయిట్ థర్టీ ఫోర్ ఇది సైజ్ కూడా ఉన్నాయి చిన్నది కావాలంటే చిన్నది కూడా ఉన్నాయి చిన్న సైజ్ తీసుకున్నా అంటే ఒక టెన్ టు ట్వంటీ రూపీస్ డిఫరెంట్ ఉంటాయి తీసుకున్నా అంటే టెన్ టు ట్వంటీ రూపీస్ పెరుగుతాయి డిఫరెంట్ ఉన్నాయి రేట్ సైజ్ ఫైవ్ థర్టీ రూపీస్ క్వాలిటీ మాత్రం గ్యారంటీ ఉంది ఇట్లాంటి చూడండి ఛాన్స్ అయితే ఉంది చాలా బాగుంది నెక్స్ట్ ఇది చూడండి ఇంకొక ట్వంటీ ఎయిట్ థర్టీ థర్టీ సైజ్ ఉంది ఫ్యాన్సీ ఉంది ఇది ఆల్రెడీ షర్ట్స్ వస్తాయి టీ షర్ట్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది దీనికి ఎట్లాంటి ఇది పెయింట్ వచ్చింది డిజిటల్ అండ్ దీని వచ్చింది ఇది ప్యాంట్ అట్లాంటి కాంట్రాస్ట్ ప్యాండ్ వచ్చింది సూపర్ ఉంది ఇది కూడా దీనికి జేబ్ వస్తుంది అండ్ దీనికి స్టోన్స్ కూడా ఉన్నాయి జస్ట్ సో కోసం స్టోన్ వస్తుంది అండ్ దీనిలో అయితే ఫోర్ సైజెస్ త్రీ సైజెస్ ఉంది ట్వంటీ ఎయిట్ థర్టీ థర్టీ టూ ఇది కూడా పెద్ద సైజ్ ఉంది చిన్నది కావాలి చిన్నది కూడా ఉన్నాయి ఓన్లీ ఫోర్ సెవెంటీ రూపీస్ ఫోర్ సెవెంటీ ఇంత ముందు ఫోర్ థర్టీ రూపీస్ ఇది కూడా ఫోర్ సెవెంటీ రూపీలో ఉంది ఓకే డిపెండ్ ఆన్ క్వాలిటీ ఉంటాయి రేట్స్ అయితే క్వాలిటీ మాత్రం అయితే గారంటీడ్ ఉంటాయి ఎంత క్వాలిటీ ఏ క్వాలిటీ తీసుకుంటారంటే దీనిపై రేట్ డిపెండ్ నడితే ఇది వచ్చింది ఫోర్ సెవెంటీ ఫోర్ సెవెంటీ ఉంది నెక్స్ట్ ఇది చూడండి ఇది కూడా మిడిస్ కట్ లో ఉంది ఫ్యాన్సీ పార్టీ వేర్ టైప్స్ వచ్చింది ఇది పార్టీ వేరే అట్లాంటి స్టాక్ మోడల్ వస్తది అండ్ దీనికి బెల్ట్ కూడా ఉన్నాయి బెల్ట్ కూడా ఫిట్టింగ్ కోసం ఉంటాయి చా అండ్ హాఫ్ స్లీవ్స్ వచ్చింది దీని కింద లెగ్స్ వస్తాయి చూడండి ఇది కాంట్రాస్ లెగ్గిన్ వచ్చింది ఓకే అండ్ దీని పైన ఇది జాకెట్ వస్తాయి చూడండి జాకెట్ వచ్చింది చా జాకెట్ అక్క ఇట్లాంటి ఫుల్ జాకెట్ వచ్చింది పార్టీ వేర్ వేరే జాకెట్ మాత్రం కాలర్ అయి ఉంటాయి ఇది క్వాలిటీ కూడా మంచి ఉంది చూడండి సో కోసం పడత కూడా ఉన్నాయి అండ్ ఫుల్ ట్రెండ్స్ ఉంది ఇది అండ్ దీనిలో అయితే అట్లాంటివి చూడండి ఆటీవేర్ ఐటమ్ ఉంది పార్టీ వేటస్ ఇది కూడా మీకు

నెక్స్ట్ ఇది చూడండి పార్టీ వేట్ బ్రాండెడ్ ఐటమ్ వచ్చింది ఐటమ్ ఉంది అలాంటి సూపర్ పార్టీ వేట్ సూపర్ కలెక్షన్ తీసుకొచ్చారు మొత్తం క్రష్ టైప్ ఉంది టాప్స్ మొత్తం అట్లాంటి చూడండి క్రష్ టైప్ ఉంది త్రీ స్టెప్ వస్తాయి ఇట్లాంటి చూడండి స్టెప్ బై స్టెప్ లోపల లైనింగ్ కూడా వస్తది అండ్ హ్యాండ్స్ కూడా బాగుంది చూడండి పార్టీ వేట్ నెక్కి కూడా మంచి టచెస్ ఉంటాయి అట్లాంటి ఇది ఫీల్స్ కూడా వచ్చింది అండ్ దీని కింద ఇది ప్లాజో వచ్చింది చూడండి ప్లాజో టైప్ ప్లాజో కూడా విత్ లైనింగ్ ఉంటాయి సూపర్ హీట్ ఐటమ్ ఉంది పార్టీ వేట్ ఇలాంటి ఐటమ్ పెద్ద వాళ్ళ కలెక్షన్ ఉంటాయి కానీ చిన్న వాళ్ళు కూడా ట్వంటీ పైన ఫార్టీ వేలో ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇది చూడండి డిస్ప్లే రేఖ ఉంటాయి ఇది ఇందులో కూడా ట్వంటీ ఎయిట్ థర్టీ థర్టీ టూ ఇది సైజ్ అయితే ఓకే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇందులో మీరు పెద్ద సైజ్ తీసుకుంటా అంటే ఒక ట్వంటీ రూపీస్ పెరుగుతాయి సైజ్ ని బట్టి ట్వంటీ రూపీస్ పెరుగుతాయి కానీ ఐటమ్ అయితే చాలా ఎయిట్ ట్వంటీ ఐటమ్ అయితే సూపర్ రేట్ ఉంది ఎయిట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ సూపర్ రేట్ ఐటమ్ ఉంది ఇది తీసుకెళ్ళి థౌసండ్ రూపీస్ ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మవచ్చు ఆరామ్ మంచిగా అనుకోవచ్చు క్వాలిటీ మాత్రం గ్యారంటీ ఉంది పార్టీ వేట్ అయితే అట్లా సూపర్ రేట్ ఐటమ్ ఉంది చూడదు చూడండి ఇది కూడా పార్టీ వేలో ఉంది పైన ఫ్రాగ్ మోస్తాయి చూడండి Okay. Mm -hmm. సూపర్ రేట్ వచ్చింది వీడియోలో మొత్తం పార్టీ వేర్ కలెక్షన్ ఉంది ఓన్లీ ఫర్ పార్టీ వేర్ ఐటమ్ చూపిస్తున్నాను తక్కువ రేంజ్ కూడా అవైలబుల్ ఉంటాయి ఇది ఓన్లీ పార్టీ వేర్ టైప్ ఉంది ఇట్లాంటి చూడండి అండ్ దీని కింద వచ్చింది ఇది జీన్స్ వస్తాయి అలాంటి చూడండి జీన్స్ వచ్చింది చూడండి సూపర్ రేట్ ఉంది ఇది జీన్స్ కి కూడా పాకెట్ వచ్చింది స్ట్రెచబుల్ ఇలాస్టిక్ ఉంటాయి అండ్ ఇందులో అయితే ఇది మూడు సైజ్ ఉంటాయి ఎయిటీన్ ట్వంటీ ట్వంటీ టూ అట్లా అన్ని సైజ్ ఉంటాయి ఒక దాంట్లో దీని రేట్ వచ్చింది ఓన్లీ ఫైవ్ థర్టీ ఫైవ్ ఇది పార్టీ వేర్ టైప్స్ ఉంటాయి ఫైవ్ ఫ్లేర్ లైఫ్ ఉంది బ్యాక్ అండ్ ఫ్రంట్ అట్లా చూడండి స్టోన్స్ కూడా ఉంటాయి సూపర్ రేట్ ఐటమ్ ఉంది ఫబ్రిక్ అయితే ఆ సర్జరీ ఫిక్ లో ఉంది అవును ఓన్లీ ఫైవ్ థర్టీ ఫైవ్ రూపీస్ ఓకే నెక్స్ట్ ఇది చూడండి ఇది కూడా పార్టీవేర్ టైప్ వచ్చింది ఫుల్ పార్టీవేర్ టాప్స్ వచ్చింది పైన చెక్ టైప్ సర్ట్ వస్తుంది జాబ్ ఫ్యాబ్రిక్ పైన ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ లో ఉంటాయి అండ్ కూడా ఇంట్లో టైప్స్ హ్యాండ్స్ అయితే మంచి బాగా త్రీ ఫోర్స్ అలాంటి ఫ్యాన్సీ ఐటమ్ అండ్ ఇందులో దీని కింద కాంట్రాస్ట్ జీన్స్ వస్తాయి అలాంటి చూడండి జీన్స్ వచ్చింది కాంట్రాస్ట్ జీన్స్ జీన్స్ కూడా పాకెట్ వస్తుంది బ్రాండెడ్ ఐటమ్ ఉంటాయి ఇది క్వాలిటీ మాత్రం గ్యారంటీ ఉంది ఫస్ట్ బేబీ అయితే బ్రాండ్ ఉంటాయి ఇది అవును అండ్ దీని అయితే ట్వంటీ ఎయిట్ థర్టీ థర్టీ టూ అట్లా అన్ని సైజ్ ఉంటాయి ఇవి అయితే ఎయిటీన్ ట్వంటీ ట్వంటీ టూ సైజ్ ఉంది అలాంటి చూడండి డిస్ప్లే ఉంది దీని రేట్ వచ్చింది ఓన్లీ ఫైవ్ టెన్ రూపీస్ ఫైవ్ టెన్ ఓన్లీ ఫైవ్ టెన్ రూపీస్ సూపర్ రేట్ ఐటమ్ ఉంది ఎట్లా ఫైవ్ టెన్ రూపీస్ అచ్చా క్వాలిటీ బ్రాండెడ్ ఐటమ్స్ మీకు షోరూమ్ ఐటమ్స్ ఇక్కడ మీకు తక్కువ తక్కువ ప్రైజ్ దొరుకుతుంది రుద్రా సూట్ లో రీసేల్ వాళ్ళకైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఎందుకంటే చాలా క్వాలిటీ ఐటమ్స్ రుద్ర మీరు ఒకసారి రుద్ర చూడాలి రుద్ర సారీ కి ఇంకా వెరైటీ చాలా దొరుకుతాయి నేను వీడియోలో కొన్ని ఐటమ్ మీతో షేర్ చేస్తాను చూడండి నెక్స్ట్ ఇది చూడండి ఇది కూడా పార్టీ వేర్ టైప్ టైప్స్ టాప్ వచ్చింది ఉంటాయి టాప్స్ మొత్తం క్రస్ రేవింగ్ ఉంటాయి ప్లస్ చమ్కి కూడా ఉంటాయి టాప్స్ మొత్తం అండ్ దీని కింద అట్లాంటి జీన్స్ వచ్చింది చూడండి కాంట్రాక్ట్ జీన్స్ వస్తాయి అండ్ జీన్స్ కూడా టూ పాకెట్ వస్తాయి టూ సైడ్స్ కూడా అండ్ ఇంట్లో ఇది సైజెస్ వచ్చింది పెద్ద సైజ్ ఉంది థర్టీ థర్టీ టూ థర్టీ ఫోర్ ఇది సైజ్ వచ్చింది ఓన్లీ సిక్స్ ఫార్టీ రూపీస్ సిక్స్ ఫార్టీ సిక్స్ ఫార్టీ రూపీస్ అలాంటి అడ్వర్టైజ్ ఉంటాయి చూడండి చూడండి సామ్ డిస్ప్లే లెక్క ఉంది ఇంకా మీరు వీడియోలో ఏమైనా ఐటమ్ నచ్చింది అంటే మనకి స్క్రీన్ షాట్ పెట్టండి స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి చాలా కలెక్షన్ పైన పెట్టాలంటే ఇంకా కలెక్షన్ కూడా చూపిస్తాను చాలా కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర చూడండి మన దగ్గర అయితే ఓన్లీ ఫోర్ కిడ్స్ రావాలంటే చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి ఇట్లాంటి ఫ్రాక్ కావాలంటే కాటన్ ఫ్రాక్స్ అట్లాంటి జిమీస్ ఫ్యాబ్రిక్ అలాంటి చూడండి పట్టు దాంట్లో ఇటైస్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర ఓన్లీ ఫోర్ హోల్సేల్ ఉంది హోల్సేల్ మీరు ఒకసారి రుద్ర చూసిన రుద్ర సారీస్ కి విజిట్ చేస్తే చాలా వెరైటీ దొరుకుతాయి అట్లా ఓకే ఇటు వెస్టర్న్ టాప్స్ కూడా ఉంటాయి ఇది వెస్టర్న్ వేర్ అచ్చా వెస్టర్న్ వేర్ అంటే సూపర్ హిట్ ఐటమ్ ఉంది అట్లాంటి కాటన్ ఫ్రాక్స్ ఈ మొత్తం ఆల్ వెరైటీ దొరుకుతాయి మీరు ఒకసారి రుద్ర సూషన్ రుద్ర సారీస్ కి విజిట్ చేస్తే చాలా వెరైటీ దొరుకుతాయి రకరకాల ఇది చూడండి కాటన్ అంటే ఫ్యాన్సీ ఐటమ్ ఉంది చూడండి మీరు ఈ ఫ్రాక్ వస్తది ఇట్లాంటి చూడండి ఓకే సూపర్ రైట్ ఐటమ్ ఇలాంటి వీడియోలో అయితే కొన్ని ఫ్యాన్సీ రకాలు మంచి మంచి వెరైటీస్ ప్రైజెస్ చాలా రీజనబుల్ మంచి రేట్ లో ఉన్నాయి రీసేల్ వాళ్ళు తీసుకెళ్లి చాలా లాభం చేసుకోవచ్చు అలాంటి ఐటమ్స్ ఉన్నాయి చూడండి చిన్న పిల్లల కలెక్షన్ అయితే చాలా జీరో సైజ్ నుంచి పెద్ద సైజ్ అన్ని సైజ్ ఉంటాయి మీరు ఒకసారి రుద్ర సూర్స్ కి విజిట్ చేయండి ఇంకా చాలా వెరైటీ దొరుకుతాయి అండ్ మీరు వీడియోలో ఏమైనా ఐటమ్స్ అంటే స్క్రీన్ పై నెంబర్ ఉన్నాయి ఈ నెంబర్ నేను ఫెసిలిటీ కూడా చేసుకోవచ్చు కాల్ కూడా చూసుకోవచ్చు ఇంకా బెటర్ అంటే మీరు విజిట్ చేస్తే చూస్తా ఇంకా బెటర్ ఉంటాయి చూస్తే ఇంకా బెటర్ ఉంటాయి అన్ని వెరైటీ దొరుకుతాయి సారీ బ్లౌజ్ పీస్ వాచ్ పెటికోట్ కాటన్ రెడీమేడ్ త్రీ పీస్ షార్స్ క్యాటలాగ్స్ నైటీస్ ఆల్ వెరైటీ దొరుకుతాయి మన సాఫ్ట్ ఐడెట్స్ కూడా నేను వీడియో చెప్పినాను మీకు ఐటమ్ నచ్చిందంటే మాకు స్క్రీన్ షాట్ పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై ఛానల్ అండ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ అండ్ బెల్ ఐకాన్ చేయండి అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు అప్డేట్ కూడా వస్తాయి నెక్స్ట్ వీడియో ఏమైనా ఐటమ్ వచ్చింది అంటే నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను ఓకే థ్యాంక్ యూ సార్ మోస్ట్ వెల్కమ్